ఈ ఆవుకి కన్నుకి ట్యూమర్ రావడం వల్ల, ఆ ట్యూమర్ ఉండడం వల్ల బాగా ఇన్ఫెక్షన్ వచ్చిపోయి పసి కారిపోతుంది. దానికి ఏంటంటే డాక్టర్ పండూరి బాబు గారికి చెప్పిన వెంటనే ఆ కన్నుని రిమూవ్ చేయాలని చెప్పి చెప్పారు. నిన్న చెప్పారు. ఈ రోజు నిజంగా మానవత్వంతో మొత్తం ఒక ఐదుగురు డాక్టర్లు దాని గురించి రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ కన్నుని రిమూవ్ చేయడం అయితే జరుగుతుంది.
ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే బ్లడ్ ఉందని లేకపోతే సర్జరీ చేస్తున్నామని చెప్పి స్కిప్ అయితే చేయకండి. ఎందుకంటే మా కష్టాన్ని కూడా మీరు గుర్తించండి. నిజంగా డాక్టర్ పొండ్రి బాబు గారికి మా టీం తరపున నమస్కారాలు చేస్తున్నాము. ఎందుకంటే ఆయన చేసే సర్వీసు, మాకు ఇచ్చే సపోర్టు అంత ఇంత కాదు. ఆయనతో పాటు ఒక ఐదుగురు డాక్టర్లను కూడా తీసుకువచ్చి ఈ ఆవుకి కన్ను ఏదైతే ఇన్ఫెక్షన్ అయ్యి క్యాన్సర్తో ఇబ్బంది పడుతూ కుళ్ళిపోయిందో ఆ కన్నును తొలగించడం అయితే జరిగింది. నిజంగా వారికి మా టీం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ తెలుపుకుంటున్నాము. అలాగే ఈ ఆవును.